హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి టేప్ లేకుండా సులువైన పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ మేము టైలరింగ్ నేర్చుకునేటప్పుడు బ్లౌజ్తోనే ఆది తీసుకొని కటింగ్ అయితే నేర్చుకున్నాం. అదే కటింగ్ ఇప్పుడైతే మీకు చూపిస్తాను. కటింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ ఆది బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. కస్టమర్ ఇచ్చిన ఆది బ్లౌజు ఒకసారి వేసుకొని చూపిమని తర్వాత కట్ చేసుకుంటే మనకు బెటర్ అనమాట. కొంతమంది ఏంటంటే కుదరని బ్లౌజులు ఇచ్చి కూడా ఆదికి కుట్టమని చెప్తారు. అలాంటి బ్లౌజులతో కుట్టామంటే మనం కుట్టే కూడా పాడైపోతాయి అన్నమాట. కావాలనే చేస్తారో ఏమో కానీ కొంతమంది అయితే అలాగే చేస్తారు. లేకపోతే టైట్గా ఉన్న బ్లౌజులు ఉంటాయి కదా, వాటినైనా తెచ్చి కొలతకైతే ఇస్తారు. అలాంటివి తీసుకోకండి. ఈ పాత కటింగ్ వచ్చేసి టైలర్ అమ్మ అన్నమాట. బాగా పెద్ద వయసు ఆవిడ, అంటే 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్న ఆవిడ దగ్గర నేనైతే ఈ కటింగ్ అయితే నేర్చుకున్నాను. ఆవిడ్ని టైలర్ అనరు, టైలర్ అమ్మ అంటారు. అంత పర్ఫెక్ట్గా కుట్టిద్ది అనమాట బ్లౌజ్ అనేది. ఇప్పుడైతే బ్లౌజు ఇలా ఫోల్డ్ చేసుకొని ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను కదా. నెక్స్ట్ హైట్ కోసం అనమాట. చంక దగ్గర కుట్టు ఉంది మనకు కావాలి అర్థమయ్యేలాగా పైకి ఉంది కదా ఈ కుట్టు, అలా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేది హైట్. హైట్ అనేది మనకి ఇలా చూసుకోవాలన్నమాట. తిరగలు తీసి ఖర్చు ఉంది కదా పైన, ఖర్చు వరకు ఇలా పట్టుకొని ఆ ఖర్చు వరకు ఒక మార్కింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇటువైపు కూడా సేమ్ అలాగ స్ట్రైట్గా గీసేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ కట్ చేసేటప్పుడు బ్లౌజులు స్కేల్ అనేది టేప్ అనేది అసలు యూజ్ చేయలేదండి. ఇలాగే కట్ చేసేసేదాన్ని. అప్పుడే బాగా కుదిరి ఇప్పుడు కన్నా చెప్పాలంటే. కానీ అప్పుడు కుదరడం వల్లేగా ఇప్పుడు కస్టమర్స్ అనేది ఇంతగానంగా వస్తున్నారు. నేను ఒక్కొక్క బ్లౌజు టేప్తో కట్ చేస్తా, ఒక్కొక్క బ్లౌజ్ ఏంటంటే నార్మల్గా కూడా కట్ చేసేస్తాను. నెక్స్ట్ ఏంటంటే మనకి హైట్ లూజ్ వచ్చేసింది, నడుం లూజు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఇలా పట్టేసుకొని రెండు షోల్డర్స్ దగ్గరగా ఇలాగా ఈ బొందలు ఒకటి బాగా అడ్డొచ్చేస్తున్నాయి. మనకి నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. నెక్ దగ్గర అటు పావించ్ కింద పావించ్ ఉంచుకునేలా పెట్టుకొని వెడల్పు చూసుకొని ఇలాగ షోల్డర్ కూడా ఎంత ఉందో అటు పావించి ఇటు పావించి పెట్టుకొని ఇలాగ మెడ వంకర పోకుండా స్ట్రైట్గా పెట్టుకొని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం కింద ఒక లైన్ పెట్టుకున్నాం కదా, దానికి ఇలా స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్కి సెంటర్లో ఏంటంటే ఖచ్చితంగా స్కేల్ అనేది యూజ్ చేయాలి. చివర్లో పర్లేదు కానీ ఈ సెంటర్లో ఖచ్చితంగా స్కేల్ అనేది యూజ్ చేయండి. ఎందుకంటే సెంటర్ అనేది వంకర పోకుండా ఉండాలి. చంక దగ్గర ఇలాగా మార్కింగ్ అనేది రౌండ్గా ఇలా గీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇలా కలిపేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ కోసం తర్వాత చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ దగ్గర ఇలాగ మెడ కోసం ఒక 2 ఇంచులు అలాగా చూసుకొని మనం ఉజ్జాయింపుగా అలా పెట్టేసుకోవాలి. తర్వాత స్ట్రైట్గా మనం మెడ దగ్గర మార్కింగ్ వేసేసాం కదా, దానికి దీనికి ఇలాగా స్కేల్తో గీత గీసుకోవాలి. ఇలా రౌండ్ నెక్ అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం బాడీ మెజర్మెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత, బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ అయిపోయిన తర్వాత చంక దగ్గర క్లాత్ అనేది తీసుకొని ఫుల్ రౌండ్ చంక రౌండ్ మొత్తం ఇలా కొలుచుకోవాలి. చూపిస్తా చూడండి. ఇలా వేలుతో ఇలా నడుపుకుంటా చిన్నగా చూసుకోవాలన్నమాట. ఈ లాస్ట్ కుట్టు ఉంటుంది కదా మనకి బాడీ సరిపడా కుట్టు, అక్కడ మార్కింగ్ వేసేసుకుంటే సరిపోద్ది. ఇలాగ చూసారు కదా, కరాస్ట్ మెజర్మెంట్స్ అయితే వచ్చేసినాయి మనకి. ఇలా చూసుకుంటే చెస్ట్ పట్టేయకుండా ఉంటుంది అనమాట ఈ మెజర్మెంట్ అయితే. ఒకసారి కత్తిరించేసుకుందాం బ్యాక్ పార్ట్ చుట్టూరు. నాకు ఇంకో బ్లౌజ్ కూడా ఉందన్నమాట ఈ కస్టమర్ది, అందుకే నెక్ అనేది కట్ చేయను. నెక్ కట్ చేయకుండా ఉంటే ఆ కాటన్ బ్లౌజ్ మీద ఇది పెట్టేసుకొని ఇలాగ కత్తిరించేసుకోవచ్చు కాబట్టి నెక్ అనేది కత్తిరించకుండా అలా ఉంచుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్స్ క్లాత్ అయితే ఇలా 4 ఫోల్డ్ కింద చేసుకొని ఎక్కువ తక్కువలు ఉంటే కత్తిరించేసుకోవాలన్నమాట క్లాత్ అనేది. హ్యాండ్స్ అనేవి ఒకటే పొడవు వస్తాయి. ఇలా కత్తిరించకపోతే ఒకటి పొడవు ఒకటి కురస అలాగ వస్తాయి. రెండు హ్యాండ్స్ కరెక్ట్గా రావాలంటే కత్తిరించుకోండి. మనకి హ్యాండ్ ఇలా పొడవుగా పెట్టేసుకొని లూజ్కో మార్కు ఖర్చుకో మార్కు ఇలా పెట్టేసుకోవాలి. ఖర్చు అయితే మార్కింగ్ చేయలేదు, సరిపోద్ది నాకు క్లాత్ అనేది. ఇక్కడ ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కన్నా ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి. అలాగా పెట్టుకున్న తర్వాత మొత్తం ఈ హ్యాండ్కి ఇటు స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత కొంచెం తక్కువగా ఇలా హ్యాండ్ పెట్టుకొని ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్క్ పెట్టుకొని ఇలాగా దీనికోసం ఒక లైన్ గీసుకోండి. లైన్ గీసుకున్న తర్వాత మనకి ఈ లూజు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం, హైట్ కోసం మార్కింగ్ చేసుకున్నాం. ఇదంతా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఇదైతే ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ డౌన్ చేసుకుంటా ఇలాగా కరువు యాంగిల్లో వచ్చేలాగా గీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఖర్చు అనేది పట్టిద్ది. ఇప్పుడు వచ్చేసి కత్తిరించేసుకున్నాం. ఒకసారి కత్తిరించేసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ ఎలాగొచ్చిందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఖర్చు అనేది పట్టిద్ది ఖచ్చితంగా. ఖర్చు అనేది మంచిగా అతుక్కోండి, లేకపోతే మనకి బాడీకి లైన్స్ వేసుకుంటాం కదా కుట్లు లాస్ట్లో, అవన్నీ స్ట్రైట్గా రావన్నమాట. ఈ ఖర్చు అనేది ఎగురు దిగురు కింద వేసుకున్నామంటే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని క్లాత్ అనేది పెద్ద సైజు బ్లౌజ్ అండి, బాగా హెవీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళ బ్లౌజ్ అనమాట ఈ బ్లౌజ్ అయితే. నేను అందుకే ఇలాంటి బ్లౌజులు చూపిస్తే కొంచెం ఈజీగా నేర్చుకుంటారని చూపిస్తాను.
మొత్తం బ్యాక్ పార్ట్ చుట్టూరు ఎలాగుందో అలాగ మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఇలా ఫింగర్తో నొక్కు పట్టి అక్కడ నుంచి అలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ లోత్ అనమాట. ఇక హాఫ్ ఇంచుతో ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనకి బ్లౌజ్ తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ మెడ ఉంది కదా, మెడ ఇలా పరుచుకొని ఖర్చు కోసం వదిలేసుకొని ఇలా చూసుకోవాలి. మనకి పైకి వస్తే పైకి మార్కింగ్, కిందకు వస్తే కిందకి మార్కింగ్, 4 హుక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ సాగదీయకుండా ఇలా పట్టుకొని లూజ్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. సరిపోయింది కాబట్టి నేను ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుతో ఇలా పెట్టుకుంటున్నాను. రౌండ్ నెక్ గీసేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా కత్తిరించేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కూడా కొలతలు పెట్టి కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేయకూడదు. ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ అనేది వేసుకున్న తర్వాతే ఫ్రంట్ పార్ట్ కత్తిరించుకోవాలి. ఒక సిస్టర్ని బ్లౌజ్ కటింగ్ నేర్పిమంటే మాకు ఫ్రంట్ పార్ట్ కూడా తను బ్లౌజ్ కొలతతోనే ఆధారంగా కట్ చేసి చూపించింది. కానీ అది రాంగ్ అండి. ఆవిడ కావాలని అలా నేర్పించింది మాకైతే. నేనైతే జెన్యూన్గానే నేర్పించాలని యూట్యూబ్లో స్టార్ట్ చేశాను బ్లౌజ్ కటింగ్ అయితే. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ అనేది మనం 2 ఇంచులు నేను ఎగస్ట్రా తీసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ మందం క్లాత్లు వేసి మడత పెట్టి కుడతాం కాబట్టి షేప్ బెల్ట్ అనేది ఇలాగ వచ్చిద్ది. 2 ఇంచుల ఎడల్పుతో తీసుకొని ఎగస్ట్రా ఆ లోపలికి ఎట్టేస్తాను అనమాట. అదంతా మొత్తం blouse front part, back part, hands shape చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తా చూడండి ఒకసారి ఎలా తిరిగినాయో. చూసారు కదా హ్యాండ్ షేపు.